ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మైనర్ బాలికను ప్రేమ పేరుతో మోసం చేసి, వివాహం చేసుకొని లైంగిక దాడికి పాల్పడిన నిందితుడికి పోక్సో చట్టం ప్రకారం పదేళ్ల కఠిన కారాగార శిక్ష విధించారు. పోలీసులు అందించిన వివరాల ప్రకారం, ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని నిందితుడు జంగం నరేందర్ వ్యక్తి పరిచయం చేసుకుని మైనర్ బాలికను ప్రేమ పేరుతో అపహరించి, వివాహం చేసుకున్న తర్వాత లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ case crime number one nought three by రెండు వేల పద్దెనిమిదిలో నిందితుడు జంగం నరేందర్పై విచారణ జరిపిన అనంతరం, న్యాయమూర్తి ఏప్రిల్ పదిహేడున నిందితుడిని దోషిగా నిర్ధారించారు. పోక్సో చట్టం, ఇతర సంబంధిత సెక్షన్ల కింద నిందితుడికి పదేళ్ల కఠిన కారాగార శిక్ష, ముప్పై వేల రూపాయల జరిమానా విధించారు. అలాగే, బాధితురాలికి నాలుగు లక్షల రూపాయల పరిహారం అందించారు. ఈ కేసులో అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ సునీత, డి రఘు వాదనలు వినిపించారు.